హాయ్ అండి, చూసారా ఏంటియో సార్ చూడండి. ఇవేనండి మన బేకరీలో రాజస్థాన్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు అమ్మే ఆలు సమోసా. బాగా లావుగా ఉంటుంది, బాగా టేస్టీగా ఉంటుంది. బంగాళదుంప పెట్టి మన బేకరీలో అట్లా చూస్తుంటాం, ఎక్కువ కాస్ట్తో కూడుకొని ఉంటుంది. ఇది ఎక్కువ పప్పులతో పాటు ఇది కూడా అమ్ముతుంటారు. కానీ అతి తక్కువ కాస్ట్తో ఇంటిల్లపాది తృప్తిగా ఒకటికి నాలుగు తినగలిగే టట్టుగా మన ఇంట్లో మనమే ఈజీగా ఒక అరగంట టైంలో మనమే తయారు చేసుకోవచ్చు. Simple process. ఇది ఎలా అయిందనేది మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ రక్షాబంధన రాఖీ శుభాకాంక్షలు. చూడండి, అందరు రాఖీలు కట్టుకున్నారు, నాకు రాఖీ కట్టేవాళ్ళు లేరండి. ఫ్రెండ్స్, ఈరోజు అక్కలకి చెల్లెమ్మలకి అందరికీ రక్షాబంధన శుభాకాంక్షలు. ఈరోజు మనం మనం వెళ్ళే రెసిపీ ఏంటంటే, బేకరీలో పంజాబీ వాళ్ళు వాళ్ళ సమాసాలు వాటిని మనం బేకరీలో చూస్తుంటాం. అదే ఆలు సమోసా ఇంత లావున ఉంటుంది, ఎగ్ పప్పులతో పాటు అమ్ముతుంటారు దాన్ని కూడా. ఒకరు తింటాము, అబ్బో ఇంకోటి తిందామంటేనేమో ఎక్కువ రేటు, ఎందుకులే సార్లే హ్యాండ్ సరిపించుకొని వస్తాం. కానీ మన ఇంట్లో మనం ఒక అరగంట సమయంలో ఇంటిల్లపాది ఒకటికి నాలుగు తినగలిగేటట్టుగా ఈజీ, తక్కువ కాస్ట్తో మన ఇంట్లో మనమే ఈజీగా తయారు చేసుకోవచ్చు. Simple process. Video చివరికంటా చూడండి, ఈజీగా మీకు అర్థమవుతుంది, మీరు కూడా ఈజీగా తయారు చేసుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఈ కప్పుతో ఒక కప్పు మైదా పిండి తీసుకున్నామండి. అలానే మనకి రుచికి సరిపడ్డ సాల్ట్ వేసుకున్నామండి. దాంట్లోకి మనం ఒక యాభై గ్రాములు డాల్డా వేసుకుంటున్నామండి. మనం చేసుకునేది మన స్వీట్ షాప్లో దొరుకుతుంటాయి కదా, బంగాళదుంపతో చేసిన సమోసా, ఆలు సమోసా పంజాబీ స్టైల్లో మన బేకరీలో దొరుకుతూ ఉంటాయి. దాన్ని ఈజీగా మనం మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దాన్ని ఈరోజు మీకు చూపిస్తున్నాం. డాల్డా వేసుకుంటే బాగా సమోసా అనేది కరకరలాడుతూ ఉంటుందండి, బాగా టేస్టీగా ఉంటుంది మనకి. ఒకసారి పిండి మొత్తం కలుపుకుందాం.
చూడండి, మనం డాల్డాతో కలపడం చూడండి ఇట్లా ఉండాలి, ముద్ద ఇట్లా తయారవ్వాలి. ఇప్పుడు దాంట్లోకి మనం చిన్నగా వాటర్ యాడ్ చేసుకుంటా పిండి చపాతీ ముద్దలాగా ఎంత గట్టిగా ఉంటే అంత బాగా వచ్చింది మనకి samosa. అప్పుడు మనకి samosa బాగా కుదిరింది. పిండి మొత్తం ఒకసారి కలుపుకుందాం. చూడండి, మనం పిండి కలుపుకోవడం అయిపోయింది. చూడండి ఎంత గట్టిగా ఎట్లా ఉందో, మనకి స్మూత్గా ఉండాలి. ఇలా ఇప్పుడు ఈ పిండి మనం చూడండి ఎట్లా కలిపేసాము. ఇలా విడివిడిగా ముద్దలుగా తీసేసుకోవాలి. చూడండి, ఇలా ఉండలుగా చేసుకోవాలి. మొత్తం మనకి ఒక ఏడు ఉండలైనవి. ఒక కప్పు పిండి తీసుకుంటే మనం ఒక ఏడు ఉండలైనవి. వీటిని ఇప్పుడు మనం తడిగుడ్డతో ఎంతసేపు ఉండాలి, ఒక అరగంట సేపు మనం తడిగుడ్డ కప్పేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం దీంట్లోకి ఇంకో ప్రాసెస్ ఉంది, అది మొదలు పెడదాం. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించేసుకొని దాని మీద పాన్ పెట్టేసుకున్నాము. దాంట్లోకి మనం సరిపోయినంత ఆయిల్ వేసుకుంటున్నాము, వంట నూనె వేసుకున్నాము.
ఆయిల్ తక్కువ వేసుకోవాలండి.
కాకపోతే మనం కొంచెం ఆయిల్ తగ్గించుకొని వేసుకోవాలి. ఈలోపుగా చూడండి, మనం బంగాళదుంపను ఉడకబెట్టుకొని బాగా ఒక వాటిని ముక్కలుగా చేసుకొని ఒక పొడి గుట్టలో వేసుకున్నాం.
రెండు రెండు గుడ్లు,
బాగా ఒక రెండు దుంపలను తీసుకున్నాం. వాటిని ఒక పొడి గుట్టలో వేసుకొని బాగా డ్రై అయ్యేటట్టు తుడుచుకున్నాం. ఎందుకంటే డ్రై అయినట్టు తేమగా ఉంటే samosa మెత్తబడిపోతుంది వెంటనే. ఇలా డ్రై అయ్యేటట్టు ఉంటే samosa కొంచెంసేపు అయినా కరకరలాడుతూ ఉంటుంది. ఇంకా ఆయిల్ కాగేదాకా వెయిట్ చేద్దాం. ఆయిల్ కాగిందండి. దాంట్లోకి మనం ఎన్ని ఉల్లిపాయలు అవి
ఒక ఉల్లిపాయ సన్నగా
ఉల్లిపాయని సన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాం. పెద్ద ఉల్లి పెద్దది ఉల్లిపాయ కొంచెం పెద్దగా
కొంచెం కోడిగుడ్డు అంటే ఉల్లిపాయ
ఉల్లిపాయ కాలాలా వేగాల.
ఒకదానికి ఒకటి వేస్తాను.
ఇప్పుడు దాంట్లోకి మనం ఒక చిటికెడంతా పసుపు వేసుకున్నాము. అలానే ఒక చిటికెడు ధనియాల పొడి ధనియాల పొడి వేసుకున్నాం. ఇది
పెట్టుకున్నాం మళ్ళీ జీలకర్ర పొడి,
ఒక చిటికెడు జీలకర్ర పొడి వేసుకున్నాము. ఒక చిటికెడు గరం మసాలా గరం మసాలా వేసుకున్నాము.
గరం మసాలా,
అలానే ఒక చిటికెడు చాట్ మసాలా వేసుకున్నాం.
చాట్ మసాలా,
స్టవ్ వచ్చి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒకసారి అవి మొత్తం మిక్స్ చేసేసుకుందాం ఆయిల్లోకి. ఇప్పుడు మనం దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకున్నాం కారం. ఇంకా స్పైసీగా తినాలనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ సమోసాలోకి అంత స్పైసీగా వేసుకుంటే బాగోదు. తగ్గి తగిలి తగ్గిన లెవెల్లో ఉంటేనే బాగుంటుంది సమోసా అనేది. ఇప్పుడు దాంట్లోకి మనం అలానే బంగాళదుంపలు వేసుకుంటున్నాము. వాటిని కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాము. చూడండి ఎంత పొడిగా ఉన్నట్టుగా ఎట్లా ఉన్నాయో ఉడకబెట్టి అలా ఉండాలి డ్రైగా. అంటే మనకి సమోసా అనేది బాగా మంచి టేస్టీగా స్పైసీగా కరకరలాడుతూ ఉంటుంది. మనకి బంగాళదుంప ఫ్రై అయిందండి. ఇప్పుడు దాంట్లోకి మనం చివరిగా కొత్తిమీర వేసుకుంటున్నాం. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనం పది నిమిషాల్లో కరెక్ట్గా ఒక ఒక పావు గంటలో మంచి మంచి ఆలు సమోసా తయారు చేసుకోవచ్చు.
ఇది కొంచెం చల్లారేదాకా ఉండాలి.
ఇది కొంచెం చల్లారాలండి. ఇది చల్లారేదాకా కొద్దిగా వెయిట్ చేయాలి.
వేడి
ఇది చల్లారేదాకా ఇక స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దానిలో సాల్ట్ వేసుకుంటున్నామండి రుచికి తగ్గట్టు.
నాకు వేయటం మర్చిపోయాను.
ఒకసారి మొత్తం కలదిప్పుకుందాం. ఇంకా చల్లారేదాకా వెయిట్ చేద్దామండి కొద్దిగా. చూడండి మన బంగాళదుంప ఆడటం అయిపోయింది. ఇక మన సమోసాలు ప్రిపేర్ చేసుకుందాం. ఇక మనం పిండి కూడా చూడండి హాఫ్ అరగంట అయిపోయింది, కర్రీ ఉడికింది. ఇప్పుడు మనం సమోసాలు మొదలు పెడదాం. చూడండి ఇందాక మనం చపాతీ పిండి మొత్తం ముద్దలు చేసుకున్నాం కదా, అందులోంచి ఇప్పుడు సమోసా రెడీ చేసుకోవడానికి ఒక ముద్దని మనం చపాతీలాగా తయారు చేసుకుంటున్నాం. అయితే ఒకటండి, లావుగా ఉండకూడదు, సన్నగా ఉండకూడదు. మనకి చపాతీ అనేది మీడియం ప్లేస్లో ఉండాలి. అట్లా చపాతీ కర్రతో రుద్దుకొని ఇలా రెండు సగాలుగా కట్ చేసుకోవాలి. అంటే ఇది రెండు సమోసాలకు వచ్చింది అనమాట. ఇట్లా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం ఒకసారి. ఇప్పుడు మనం పక్కనే నీళ్ళ గిన్నె ఒకటి పెట్టుకోవాలండి. ఇలా అంచులకి తేమ చేసుకోవాలి. చాలా ప్రిపేర్ అవుతున్నామండి. చల్లారింది కదా, దాంట్లోకి మనం ఒక నిమ్మ చెక్క పిండుకుంటున్నాము.
ఈ విధంగా పిండుకోవాలండి. అప్పుడు మనకి కొంచెం టేస్టీగా ఉంటుంది ఆ దుంప, ఆ కర్రీ అనేది, ఆలు కర్రీ. ఒకసారి మొత్తం కలబెట్టేసుకొని ఇక మనం సమోసాలు తయారు చేయడానికి ఈ లోపుగా మనం పొయ్యి మీద కళాయి పెట్టేసుకున్నాము, దాంట్లో నూనె పోసుకున్నాము.
ఆయిల్ అండి, ఆయిల్
ఈ సమోసాలు మనం ప్రిపేర్ చేసేలోపు అవి నూనె కాగిద్ది. ఇక మనం సమోసాలు ప్రిపేర్ అవుదాం. ఇక సమోసాలు చుట్టుకుందామండి. మనం ఇందాక దాన్ని కట్ చేసుకున్నాం కదా, చూడండి అట్లా అంచున తేమ రాసుకోవాలి. తేమ రాసుకొని ఇదిగో చూడండి ఎట్లా మడుస్తున్నామో ఈ విధంగా మడుచుకోవాలి. మనం ఆ తేమ రాసినప్పుడు ఏమైందంటే వాటర్తో అది గమ్ములాగా అతుక్కుంటుంది. ఇప్పుడు మనం ఆ మధ్యలోకి బంగాళదుంపని కూరుస్తున్నాం ఆలు సమోసాకి. ఈజీ ప్రాసెస్ అండి, ఇది పెద్ద కష్టమేం కాదు ఎవరికి. ఈజీగా తృప్తిగా ఇంటిలపాది. ఇప్పుడు ఆ అంచుకు కూడా మనం తేమ రాసుకోవాలి. ఇప్పుడు అలా మడిచేసుకొని మనం అది అనేది బయటికి కనిపించకుండా మొత్తం అలా గమ్ములు అతికించుకున్నట్టుగా చేసుకోవాలి వాటర్తో. మనం అంచులు అట్లా ఒత్తేసుకుంటే మనకి ఆలు సమోసా రెడీ. దీన్నే మనకి బయట బేకరీలో అట్లా అమ్ముతుంటారు ఎక్కువ శాతం. ఆ మార్వాడీస్ వాళ్ళు అమ్ముతుంటారు, మన ఒరిస్సా వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు అమ్ముతుంటారు ఆలు సమోసాని. అలానే అన్నీ ప్రిపేర్ చేసుకుందాం ఒకసారి. చూడండి, మనం సమోసాలు ముందుగా బంగాళదుంప కూరతో చుట్టి పెట్టుకున్నాము ఆలు సమోసాని. ఇక మనం వాటిని నూనెలో వేయించుకోవడమే తరువాయి. ఒక పక్క నూనె కాగిందండి, ఇక నూనెలో వేసేసుకుందాము.
మరీ ఎక్కువ కాకుండా
నూనె బాగా ఎక్కువ కాకూడదండి, ఎక్కువ కాగితే ఏంటంటే లోపల ఉడకదు.
అలా
కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంటే బాగా ఉడికిద్ది. మన వాయికి ఎన్నైతే పడతాయో ఒక ట్రిప్పుకి అన్ని వేసుకోవడం. రంగు వచ్చేదాకా ఉంచుకోవాలండి, మరి తర్వాత చూపిస్తాను.
ఆయిల్ వేసుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం.
చూడండి ఎలా ఉడుకుతున్నాయో. ఆ బుడగలు అనేది పోతే మనకు అప్పుడు ఉడికినట్టు లెక్క. చూడండి కలర్ ఎలా వచ్చిందో. మాకైతే అన్నీ ఒకే వాయిలో పడ్డాయండి. అంటే మొత్తం పద్నాలుగు సమోసా వచ్చింది ఒక రెండు దుంపలకి, ఒక కప్పు పిండికి. అవి మనకి బాగా గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా కొద్దిగా వెయిట్ చేద్దామండి. ఆ బుడగలు పోతే మనకు ఉడికినట్టు లెక్క. చూడండి ఎలా వచ్చినాయో మనకి గోల్డ్ కలర్లోకి. నూనె కూడా చూడండి తేటకు వచ్చేసింది. ఇక మొత్తం సమోసా రెడీ అయిందండి ఉడకడం. ఇక తీసి మనం ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఆయిల్ పేపర్ వేసుకున్నామండి. ఆయిల్ పేపర్ వేసుకొని దాని మీదకి వేసుకుంటున్నాం. ఏంటంటే కాసిపోస్తే ఆయిల్ ఉన్నా ఆ ఆయిల్ పేపర్ లాగేసిద్ది.
ఇప్పుడు ఆ నూనెలో ఒక ఒక ఆరు ఏడు పచ్చిమిరకాయలని, ఒక ఏడు పచ్చిమిరకాయలు ఉండి వాటిని వేయించుకుంటున్నామండి. ఎప్పుడైనా సరే మన సమాసాలకి ఈ నూనెలో వేగిన పచ్చిమిర్చి టాప్. అవి నంచుకుంది ఏంటంటే ఆ కిక్కే వేరప్ప. అండి ఇదిగోండి మన ఆలు సమోసా రెడీ అయింది. ఇంకెందుకు ఒకసారి ఒక టేస్ట్ చేద్దామా? ఒక టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలతో హాట్ హాట్గా బంగాళదుంప ఆలు సమోసా పంజాబీ స్టైల్ బేకరీలో లాగా మనం తయారు చేసుకున్నాం. ఒకసారి చూద్దాం, ఒక టేస్ట్ చేసి. సూపర్ ఉందండి కూర. ఇవన్నీ లోపల పొగలు వస్తున్నాయి. ఒక మిర్చి కొరుకుదాం. అబ్బా సూపర్గా ఉందండి. బేకరీలో వాళ్ళు ఎట్ట చేస్తారో తెలియదు కానీ మనకి వాళ్ళకన్నా టేస్ట్గా చాలా రుచిగా ఉన్నాయి. మీరు కూడా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా మీరు చివరికంటా కన్నా చూడగలిగితే మీ ఇంట్లో మీరే బేకరీ స్టైల్లో ఆలు సమోసాని వెరీ టేస్టీగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మన వీడియో ముగించే సమయం వచ్చేసింది. ఎప్పట్లాగే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే RUDRA TELUGU COOKING TRAVELLER మన ఛానల్ పేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ మీద ఆల్ అనే కాడ ఓకే చేయండి. మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేసిద్ది. వీడియో బాగుంది, ఇది మనకి ఉపయోగపడిద్ది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మళ్ళీ మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye. Rudra Sharada అందరికీ మరొకసారి రాఖీ శుభాకాంక్షలు.